అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ ఏంటంటే, నేను వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీలో చాలా కష్టపడి పార్టీ కోసం ఇప్పటి వరకు పనిచేశాను. అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు కూడా అందరూ నాకు బాగా సహకరించినందుకు అందరికీ వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తుంటున్నా. అయితే నా వ్యక్తిగత కారణాల మీద, అదేవిధంగా గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, నాకు దైవ సమానం లాంటి అటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ పార్టీ కొన్ని కొన్ని వ్యవహారాల్లో ఆయనకు ఇబ్బంది కలిగించే విధంగా చేసిన దానికి ఆయన మనస్తాపం చెంది ఈ పార్టీని వీడి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి నేను కూడా ఆయనకు మద్దతుగా వైఎస్ఆర్సీపీ నుంచి ఆయనకు చేదోడు ఓదోడుగా ఉండాలని నేను కూడా నా ప్రాథమిక సభ్యత్వానికి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నాను. కాబట్టి ఈ రోజు నుంచి నేను నా నడక, నా రాజకీయము ప్రతి అడుగు వేమిరెడ్డి ప్రభాకర్ సార్ కోసమే పనిచేస్తాను, ఆయనతోనే ఉంటానని చెబుతూ సెలవు తీసుకుంటున్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఈ పార్టీలోనే ఉంటూ పార్టీకి సేవ చేసుకుంటూ పార్టీలోనే ఉన్నాను.
జై.
పార్టీలోనే పదవులు నాకు ఈ జిల్లా ప్రచార కమిటీ చైర్మన్గా ఇచ్చారు. ఆ ప్రచార కమిటీకి కూడా అందరినీ కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలతో కూడా చేసి ఈ ప్రచార కమిటీని బలోపేతం చేసి చేశాం. ప్రతి ఒక్కటి కూడా పార్టీ కోసం, పార్టీ ఇది కోసం కృషి చేశాం. కానీ మాకు మళ్ళీ జిల్లా అధ్యక్షుడిగా అంతకుముందు ప్రసన్న ఉన్నాడు, తర్వాత వేరే వాళ్ళు ఉన్నారు. తర్వాత మన ఈయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చినారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ఆయన మీటే ఆయన ఫాలోయర్స్గానే ఉంటూ వచ్చాం. ఆయనకు నిన్న అవమానం జరిగింది. నేను పార్టీ వీడతా వీడిపోతాను, మీ ప పరిస్థితి ఏంటంటే మీ ఏమిటే మేము కూడా ఉంటాము, మీ సా అడుగుజాడల్లోనే నడుస్తాము, మీరు ఏ పార్టీలో బొమ్మ పోతామంటే ఆ పార్టీలో అయినా మేము కూడా అక్కడే ఉంటాము, ప్రతి ఒక్కటి కూడా మీ అడుగుజాడల్లో నడుస్తాము అని చెప్పి చెప్తూ ఆయన మీటే ఫాలోగా రేపు రెండో తేదీ.
ఉన్నటువంటి పార్టీలో మరి మేకపాటి వాళ్ళ కూడా కొనసాగడం జరిగింది. పార్టీకి నేను ఎంతో వీరభిమానిగా ప్రవర్తించిన, కానీ ఈనాడు చూస్తే సీతారాంపురం పంచాయతీలో ఎవరికో పెత్తనం కట్టబెట్టి ఇష్టానుసారంగా జరగటం వల్ల ప్రజలు మనోభావాలు దెబ్బతినే తట్టు మరి కింది స్థాయి నాయకులకు ఎలాంటి మర్యాదలు గౌరవం లేకుండా చేసిన దాన్ని బట్టి నేను మనసు మార్చుకొని మరి సుబ్బారెడ్డి అన్నగారు వారి యొక్క ఆదేశాల మేరకు మరి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు వేమిరెడ్డి ప్రతాప ప్రతాప్ రెడ్డి గారి యొక్క ఆయనకు జరిగిన
ప్రభాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి సార్.
వేమిరెడ్డి ప్రభాకర్.
ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేయడానికి సిద్ధమైనాము. ఈ పార్టీకి రాజీనామా చేసి రేపు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క సమస్యలో మేము టీడీపీ తీర్థం పుచ్చుకొనుతున్నామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
సార్ ఇది భయ్యా
ఎరా
అయ్యో.
ఏ సామెతల్లా?